ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనము చదువుతున్నాను. ఏ విధంగానైనను నేను మృతులలో నుండి పునరుత్థానము పొందగలను. ఈ వచనం నుండి మనము మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, పునరుత్థానం క్రైస్తవ జీవితపు అంతిమ లక్ష్యం. పునరుత్థానం పొందాలనే పౌలు కోరిక క్రీస్తుతో నిత్య జీవమే అంతిమ ఆశ మరియు లక్ష్యమని చూపిస్తుంది. పాఠం: మనం శాశ్వత తత్వాన్ని దృష్టిలో ఉంచుకొని భూ సంబంధమైన లాభాల కంటే శాశ్వతమైన ప్రతిఫలాలను విలువైనదిగా భావించి జీవించాలి. దీనికి సంబంధించిన క్రాస్ రెఫరెన్స్లు మనం చూద్దాం. మొదటి కొరింథీ పదైదవ అధ్యాయము యాభై రెండు నుంచి యాభై మూడు వచనాలు, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనము, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వచనాలు, కొలస్సీ మూడు ఒకటి నుంచి రెండు వచనాలు, రెండో కొరింథీ నాలుగు పద్నాలుగు వచనము, ప్రకటన ఇరవై నాలుగు ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనము, ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగు వచనం. రెండవదిగా, రక్షణకు నిరంతర నిబద్ధత మరియు పట్టుదల అవసరం. పునరుత్థానం స్వయంచాలకంగా జరుగుతుందని పౌలు భావించడు. అతను ఏ విధంగానైనను సాధ్యమయ్యే కృషి చేస్తాడు. ఇది వినయం మరియు కృషిని చూపిస్తుంది. పాఠము: క్రీస్తును అనుసరించడం అనేది విశ్వాసం మరియు ఓర్పుతో కూడిన రోజువారీ ప్రయాణం, ఒకేసారి తీసుకునే నిర్ణయం కాదు. దీనికి సంబంధించిన క్రాస్ క్రాస్ రెఫరెన్స్లు మనం చూద్దాం. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఏడు, మత్తయి ఇరవై నాలుగు పదమూడు, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు పన్నెండు, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటి నుంచి రెండు వచనాలు, రెండో పేతురు ఒకటి పది. మూడోదిగా, క్రీస్తు పట్ల మక్కువ మన జీవితంలో ఉద్దేశాన్ని మారుస్తుంది. పునరుత్థానం పట్ల పౌలుకున్న తీవ్రమైన కోరిక క్రీస్తును మరియు ఆయన పునరుత్థాన శక్తిని తెలుసుకోవడం నుండి ప్రవహిస్తుంది. పాఠం: క్రీస్తు పట్ల నిజమైన మక్కువ మనకు ఒక కొత్త ఉద్దేశాన్ని ఇస్తుంది.
ఆయన కోసం జీవించడం మరియు చనిపోవడం, దీనికి సంబంధించిన క్రాస్ రెఫరెన్స్లు మనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి, గలతీ రెండు ఇరవై, రోమీయులకు రోమా ఎనిమిది పదకొండు, లూకా తొమ్మిది ఇరవై మూడు, రెండో తిమోతి రెండు పదకొండు నుంచి పన్నెండు, అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై నాలుగు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.